నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, నాదెండ్ల మనోహర్ గారిని అడుగుతా ఉన్నా నేను, మీరు ఇంతవరకు ఈ రాష్ట్రంలో ఒక్క బస్తా అన్నా గానీ రైతుకు మద్దతు ధర చెల్లించి కొన్నారా? ఒక్క బస్తా గాని, ఒక్క బస్తా కూడా ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ లో ఏ రైతుకు కూడా మద్దతు ధర లభించలేదని చెప్పి మేము ధైర్యంగా సవాలు చేయగలం, చెప్పగలం, నిరూపించగలం, మీరు వస్తే చూపించగలం. ఎక్కడన్నా ఒక్క రైతుకి మీరు మద్దతు ధర అందజేయగలిగి ఉంటే. అదేవిధంగా అంటే ఎంత దారుణం అంటే ఆరు నెలలు అయింది కూటమి ప్రభుత్వం. చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏదో చేసేస్తారు, బంగారాలు ఇస్తారు, సంపద ఇస్తారు, లేకపోతే ఈ రాష్ట్రాన్ని ఏదో చేసేస్తారని చెప్పి పాపం తెలుగుదేశం తమ్ముళ్ళందరూ కూడా చాలా ఆ రోజు ఆశగా ఎదురు చూస్తే ఆరు నెలలకి వాళ్ళకు వచ్చిన ఫలితం ఏంటంటే సంపద, బంగారం ఎన్ని పక్కన పెట్టి, సూపర్ సిక్స్ ఎన్ని పక్కన పెడితే ఈ రైతులు అమ్ముకునే ధాన్యాన్ని కూడా కొనిపించలేని పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పించిందంటే ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఏమంటా ఉన్నారు, ఒకసారి మనం ఆ సోదరుడు వీడియో కూడా చూద్దామని ఒకసారి మనం చేస్తాం.
పది అరవై ఒకటి సాగు చేశాను. అది తేమ శాతంతో సంబంధం లేకుండా కొంటున్నాం అంటే ఈ రిస్కులు పడలేమని చెప్పి పదిహేను వందల రూపాయలకి డెబ్బై ఆరు కిలోల బస్తా అమ్ముకున్నాను. యాక్చువల్ గా డెబ్బై ఆరు కిలోలు అనేది పూర్వం ఉండేది, ఇప్పుడు ఇచ్చారు. అయినా సరే మిల్లర్ డెబ్బై ఆరు కిలోలు, అక్కడ ఇరవై మూడు రూపాయలు నష్టపోతున్నాను. పది పన్నెండు అరవై రెండు వెరైటీ పది ఎకరాలు సాగు చేశాను. అది ఇక్కడ బారుతో బర్లాంగ్ దూరం పది అరవై ఒకటి కోసి ఆరబెట్టాను, పన్నెండు అరవై ఒకటి. అది ఇప్పుడు కొనేవాడు లేడు, సంచులు ఇవ్వట్లేదు. పద్నాలుగు వందల రూపాయలకి అయితే కొంటామని బేరగాళ్ళు చెప్తున్నారు. అది అమ్ముకోవటానికి ఇష్టం లేక సమస్య సాల్వ్ అయ్యేంత వరకు ఇలాగే ఉందామని అనుకుంటున్నాను. నేను పూర్వం తెలుగుదేశం పార్టీలో, ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తని, సానుభూతి పరుణ్ణి. ఇప్పుడు ఇంతకుముందు నేను శ్రీకాకుళం డిస్ట్రిబ్యూటరీ కమిటీ ప్రెసిడెంట్ నీటి సంఘాలకు చేశాను. ఈ రోజైతే తెలుగుదేశం లేదు, ఏ పార్టీ లేదు. రైతుకు అన్యాయం జరుగుతుంది. రైతు క్రితం సంవత్సరంలో మేము మద్దతు ధరకి తేమ శాతంతో తీసుకున్నాం. ఇప్పుడు అసలు తేమ శాతం అనేది ఎక్కడ రైస్ మిల్లర్ కనపడిన మా రైతుల తరఫున తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాం.
స్వయంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేనే నేను తెలుగుదేశం పార్టీ మద్దతుదారుగా నేను చెప్తున్నాడు. ఆయనే ఆ విధంగా చెబుతా ఉంటే గ్రామాల్లో పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి మీరందరూ మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నాను. ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళన్నీ కూడా అబద్ధాలు చెప్పి రైతు విషయంలో పట్టించుకునే పరిస్థితులు, రైతు అంటే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి చాలా చిన్న చూపు ఉంటది. అంటే ఉచిత విద్యుత్ అంటే బట్టలు ఆరేసుకుంటున్నారని ఆ రోజు అంటే మళ్ళా రైతు గురించి పట్టించుకునే పరిస్థితుల్లో ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. రైతుకి ఆ రోజు రైతు భరోసా ఇస్తానని చెప్పి చెప్పారు. ఆ రైతు భరోసా కూడా ఇచ్చిన పరిస్థితుల్లో వీళ్ళంతా కూడా ఫైనల్ గా మీ అందరి ద్వారా మనం చేసేది ఇదంతా కూడా ఒక మాఫియాగా తయారైంది. రైస్ మిల్లరు, మధ్యలో దళారీలు, వీళ్ళందరూ కూడా ఒక మాఫియా లాగా తయారయ్యి ఈ మాఫియా ద్వారా ఈ రైస్ కొంటా ఉన్నారు. అంటే రోజు ఒక రోజు కాలంలో ఉంచితే ఒక బస్తాకు వంద రూపాయలు తగ్గిపోద్ది అనేది వీళ్ళ యొక్క ఉద్దేశం. తద్వారా కొన్ని వందల కోట్ల, కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ రోజు ఇక్కడ స్కామ్ చేయడానికి ఈ మొత్తం ఈ వ్యవస్థ అంతా కూడా పనిచేస్తా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముప్పై తొమ్మిది లక్షల మంది రైతుల దగ్గర నుంచి దాదాపుగా అరవై ఎనిమిది వేల కోట్ల విలువైన మూడు పాయింట్ యాభై మూడు కోట్ల టన్నుల ధాన్యాన్ని సంపూర్ణ మద్దతు ధరకు కొన్న ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అనే విషయాన్ని ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలు గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఈ రోజు గ్రామాల్లో మేమేదో చెప్పడం కాదు, గ్రామాలకు వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు మద్దతు ధర వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు ఈ గోనె సంచులు వెంటనే సప్లై చేసేవాళ్ళు, ఒకవేళ వాతావరణంలో ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే ప్రభుత్వం నుంచే టార్పాలిన్లు సప్లై చేసేవాళ్ళు, మా డైరెక్ట్ గా మా అకౌంట్ లోకి డబ్బులు వచ్చి పడాయి అని సంతోషంగా ఇరవై ఒక్క రోజుల్లోపు ఆ డబ్బులు వచ్చి పడాయి అని చెప్పి చాలా సంతోషంగా ఈ రోజు చెప్తా ఉన్నారు. అదేమనంటే రకరకాలుగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ లో అంటే రైతు గురించి మర్చిపోయారు, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి మర్చిపోయారు, అన్ని కూడా మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ విధంగా చేసింది, లేకపోతే ఇంకొకరు ఈ విధంగా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీరు ఏం చేసిందో మీకు తెలుసు, ప్రజలకు తెలుసు. ప్రజలు ఈ రోజు గుర్తు చేసుకుంటా ఉన్నారు. జగన్ అన్న ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉంటే రైతు ఎంతో సంతోషంగా ఉండేవాడు, రైతుకి రైతు భరోసా వచ్చేది, పిల్లలకి అమ్మఒడి వచ్చేది. ఇప్పటి వరకు ఫీజు రీఎంబర్స్మెంట్ రాలేదు. ఇప్పుడు దాదాపుగా మూడు క్వార్టర్లు, అంటే అంతకుముందు ఇంకో క్వార్టర్, నాలుగు క్వార్టర్లు ఇంతవరకు కూడా ఫీజు రీఎంబర్స్ ఇవ్వకపోతే అందరూ ఇబ్బందులు పడ ఇవన్నీ కూడా పట్టించుకునే పరిస్థితులు ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వానికి లేవు. వీళ్ళకి ఎంతసేపు కూడా డైవర్షన్ పాలిటిక్స్, వాళ్ళ సంపాదన, మద్యం, లేకపోతే శాండ్, వీటి మీదే దృష్టి ఉంది తప్ప రైతుని ఆదుకునే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ.